Nellore Magunta layout చెన్నై హాస్పిటల్ information centre నందు డాక్టర్ బివి పట్టాభిరామ్ గారి సంతాప సభ సమూహాన సామ్రాట్ మెజిషియన్ రాంజీ గారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ పట్టాభిరామ్ గారి సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎస్పి రమేష్ బాబు గారు, నలబోలు బలరామయ్య నాయుడు, డాక్టర్ శ్రీధర్ రెడ్డి, డాక్టర్ బిందు మేడం మరియు చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ సిబ్బంది పాల్గొని డాక్టర్ పట్టాభిరామ్ గారి పటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథులు మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ పట్టాభిరామ్ గారు మంచి సైకాలజిస్ట్ అని, అతను చాలా మంచి వ్యక్తి అని, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులోనే జూన్ ముప్పైవ తేదీన మరణించారని, ఈరోజు ఆయన సంతాప సభ జరుపుకోవడానికి చాలా బాధగా ఉందని, ఆ దేవుడు వారి కుటుంబానికి మనోధైర్యం ఇవ్వాలని మీడియా ద్వారా కొనియాడారు.
మీరు రండి.
అంటే అందరికీ రావాలి కదా. ఫొటోస్ ఫొటోస్ తీసుకున్నారా?
రండి, నిలబడండి.
రండి, వరుసగా వచ్చింది, వన్ బై వన్, ఎవరు పిలవబద్దు.
ఉండండి, అంటే తీసుకో.
తర్వాత అందరం పిలిచి అందరం నిలబడి ఫోటో తీసుకుంటాం.
రండి మేడం, వచ్చండి అందరూ.
వరుసగా వచ్చేయండి మా మేడం, మీరు కూడా రండి. మనవారు వచ్చి అట్నుంచే వచ్చేయండి, ఇటు వెళ్ళిపోండి. సరే, మళ్ళీ పిలుద్దాం. ఆ ఫోన్ తీసుకొని అంత మనం ఫోటో మేడం కూర్చోండి, కూర్చోండి, అక్కడ కూర్చోండి.
జర ఆ ఫోన్ అతనికి ఇచ్చేసి నువ్వు నజీక్ ఇచ్చి వెనక నుంచి సెంటర్. ఈరోజు ప్రముఖ magician and hypnotist doctor B Pattabhiram గారి సంతాప సభని మన చెన్నై హాస్పిటల్లో నిర్వహించడం జరిగింది. వారు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు పరంపదించారు. ఈ విషయాన్ని తెలిసిన వెంటనే రాంజీ గారు వెంటనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలని అడగడంతో వెంటనే ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వారి మనోభావాలు, వారి మోటో, వారి ఉద్దేశము చాలా గొప్పది. అది ఒక మెజిషియన్స్కి మాత్రమే అర్థమవుతుంది అనుకుంటే అది అపోహ. వారి గురించి ఒక్క పర్సెంట్ తెలిసిన వాడైనా వారి సంతాపాన్ని వారి కళలో తెలియపరుస్తారు. ఎందుకంటే అటువంటి గొప్ప మహానుభావుడు ఆయన బివి పట్టాభిరామ్ గారు. వారు ప్రతి ఒక్కళ్ళకి దీని మీద అవగాహన రావాలన్న ఉద్దేశంతో చిన్నపిల్లలకు కూడా ఈ మ్యాజిక్ని నేర్పడం కూడా, అంటే మ్యాజిక్ అంటే ఇది సీక్రెటు, దీన్ని మనమే ఎదగాలి అనే అటువంటి భావన లేకుండా పది మందికి తెలియపరిచి వారి జ్ఞానాన్ని పెంపొందించాలా అనేటువంటి ముఖ్య ఉద్దేశాలతో, చాలా మంచి ఉద్దేశాలతో మ్యాజిక్ అండ్ హిప్నటిజంని ముందుకు తీసుకెళ్లారు. దాన్ని మిస్యూజ్ కాదు, దాన్ని ఉపయోగించుకొని పది మంది జీవితాలు బాగుండాలన్నటువంటి మంచి సంకల్పం కలిగిన వ్యక్తి కాబట్టి వారి సంతాప సభని మన చెన్నై హాస్పిటల్లో నిర్వహించడం నాకెంతో గర్వకారణంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ఈ అవకాశానికి వినియోగించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఆయన మా గురువు గారు. ఆయన నెల్లూరులోనే జన్మించారు. పంతొమ్మిది వందల యాభై పన్నెండో తారీఖు ఫిబ్రవరి తారీఖున నెల్లూరులో జన్మించారు.
Sir రండి.
వివిధ రకాలుగా ఆయన బయట వాళ్ళ ఫాదరు ఉద్యోగరీత్యా తిరుగుతున్నారు కాబట్టి నెల్లూరులో జన్మించారు. ఆయన ఉన్నత విద్య అంతా కూడా కాకినాడ, హైదరాబాద్లో జరగడం జరిగింది. ఆయన ఎంతోమందికి మ్యాజిక్, హిప్నాటిజం నేర్పించారు. మాకు అలాగే నేర్పించారు. ఎప్పుడు చూసినా ఆయన నా గురించి ఆలోచించేవాడు. మాకు గురువు తూలే కాకుండా దైవ సమానులు కూడాను. వాళ్ళ కుటుంబం ఈరోజు చాలా దీనావస్థలో ఉన్న దీనావస్థలు అంటే పరిస్థితి ఆయన లేకపోవడం ఒక దురదృష్టకరము. ఎంతోమంది విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దినటువంటి గొప్ప విద్యావేత్త, మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త డాక్టర్ బివి పట్టాభిరామ్ గారు. వారు మరణించడం తీరని లోటు. వాళ్ళ ఆత్మకు శాంతించాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, నాకు ఆయన నేను నేర్చుకునే అనేక విద్యల కంటే కూడా ఆయన దగ్గర నేర్చుకున్న ఇంద్రజాల హిప్నాటిజంతోనే నేను రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నేను ప్రసిద్ధి పొందడం జరిగింది. అందుకు ఆయన నేను కృతజ్ఞతనై ఉంటాను జీవితాంతము. ఈరోజు నా మిత్రులైనటువంటి బలరాం నాయుడు గారు, డాక్టర్ గారు, రమేష్ బాబు గారు వీళ్ళందరూ వచ్చి ఈరోజు ఆయనకు సంతాప సభ తెలియజేస్తున్నాము. వారి ఆత్మ శాంతించాలని మరొకసారి కోరుకుంటూ, నా పేరు రామ్జీ, మెజిషియన్ అండ్ హిప్నాటిస్ట్, సింహపురి సంస్కృతి సమైక్య వ్యవస్థాపక కార్యదర్శిని, నెల్లూరు.
నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు. ఈరోజు డాక్టర్ బివి పట్టాభిరామ్ గారి సంతాప సభ ఇక్కడ చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నందు జరుపుతున్నాము, రామ్జీ రమేష్ గారి ఆధ్వర్యంలో. పట్టాభిరామ్ గారు ఒక మంచి సైకాలజిస్టు, పిల్లల్ని ఎంతో సంతోషపెట్టేవాడు, పెద్దలని ధైర్యాన్ని ఇచ్చేవాడు. అటువంటి వ్యక్తి డెబ్బై ఐదు సంవత్సరాల వయసులోనే జూన్ నెల ముప్పయో తారీఖు కాలధర్మం చెందుతాడని ఈరోజు సంతాప సభ పెడతామని అనుకోలేదు. ఆయన పూర్తి పేరు భావరాజు వెంకట పట్టాభిరామ్. భావరాజు వెంకట పట్టాభిరామ్. ఆయన రచయిత, వ్యక్తిత్వ వికాస నిపుణుడు, హిప్నాటిస్టు, మెజిషియన్, ఇట్లా నాలుగిట్లు ఆయన ప్రావీణ్యత ఉంది. ఆయన తెలుగు, ఇంగ్లీషు, కన్నడ, తమిళ భాషల్లో కూడా రచనలు చేశాడు. సినిమా నటుడు కూడా. ఎనభై ఆరులో రెండు రెండు ఆరు అనే సినిమాలో ఆయన చక్కగా ఈ హిప్నాటిజం గురించి ఆయన రోల్ దాంట్లో దాంట్లో చక్కగా నటించాడు. అటువంటి వ్యక్తి కాలధర్మం చెందుతాడని ఎంతోమందికి సంతోషాన్ని, ధైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. నాకు రెండు వేల రెండులో ప్రపంచ తెలుగు సమాఖ్య సింగపూర్లో జరిగినప్పుడు ఆయన ఆ రోజు ఉపన్యాసకుడిగా వచ్చాడు. చాలా చక్కగా మాట్లాడాడు. అప్పటి నుంచి ఆయన అభిమానుడిగా మారాను. ఆయన వీడియోలు ఎన్నో చూసి మనం ధైర్యాన్ని తెచ్చుకోవటం జరిగింది. అటువంటి బివి పట్టాభిరామ్ గారికి ఘనమైన నివాళి అర్పిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు వారి ధైర్యాన్ని ఇవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.